హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో రవ్వతో చాలా జ్యూసీగా అంతేకాకుండా చాలా టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ చూపిస్తానండి. ఈ స్వీట్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా తయారు చేసుకోవడం కూడా చాలా తేలిక. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేకపోతే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సింపుల్గా రవ్వతో ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి టేస్టీ స్వీట్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో 2 చెంచాల వరకు నెయ్యి వేసుకోవాలి. 2 చెంచాలు నెయ్యి వేసుకుని కరిగిన తర్వాత దీనిలో అరకప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని రవ్వని బాగా దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదండి, లో ఫ్లేమ్లోనే కానీ లేకపోతే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుని బాగా దోరగా వేయించుకోవాలి. రవ్వ బాగా వేగి మంచి స్మెల్ వస్తున్నప్పుడు దీనిలో ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. పాలు ఒకసారే కాకుండా ఇలా కొంచెం కొంచెం బాగా మిక్స్ చేసుకుంటూ పోసుకోవాలి. పాలుని ఏమీ కాయనవసరం లేదండి, పచ్చి పాలైనా పోసేసుకోవచ్చు, లేకపోతే కాచిన పాలైనా వేసుకోవచ్చు. ఇలా పాలు మొత్తం వేసుకుని ఉండలు కట్టకుండా బాగా దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. రవ్వ వన్స్ ఇలా దగ్గరకు అవుతున్నప్పుడు దీనిలో మరొక చెంచా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కూడా బాగా రవ్వలో మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకుని పిండి మిశ్రమం ఇలా బాగా దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద వెడల్పుగా ఉన్న గిన్నె పెట్టుకుని పంచదార పాకం కోసం దానిలో ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. అలానే ఒక కప్పు నీళ్లు పోసుకుని పంచదార కరిగేదాకా బాగా మరిగించుకోవాలి. దీనికైతే ఎలాంటి పాకం అవసరం లేదండి. పంచదార బాగా కరిగిన తర్వాత ఒక 5 నిమిషాల పాకం మరిగితే సరిపోతుంది. చూడండి, ఇలా పంచదార బాగా కరిగిన తర్వాత ఒక 5 నిమిషాలు మరిగించానంతే. ఇలా 5 నిమిషాలు మరిగిన తర్వాత దీనిలో అర చెంచా వరకు ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇలాచీ పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. మీకు ఇంకా మంచి ఫ్లేవర్ కావాలనుకుంటే దీనిలో చిటికెడు కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పాకం పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదా, దీన్ని బాగా మిక్స్ చేసుకుని వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. ఉడికించుకున్న రవ్వ మిశ్రమం చూడండి, చల్లారేసరికి బాగా పిండి కన్సిస్టెన్సీలోకి వచ్చింది కదా. ఇది మొత్తం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనిలో బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేస్తున్నాను. ఈ మిల్క్ పౌడర్ ప్లేస్లో ఇది లేకపోయినట్టయితే కనుక మీరు గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా వేసుకోవచ్చు. తర్వాత అర చెంచా ఇలాచీ పొడి, అలానే పావు చెంచా వరకు వంట సోడా కానీ లేకపోతే బేకింగ్ పౌడర్ కానీ వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రవ్వ మిశ్రమం కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం పాలు చిలకరించుకుని కలుపుకోవచ్చు. ఇలా బాగా అన్నీ మిక్స్ అయ్యేటట్లు పిండి మిశ్రమం లాగా కలుపుకోవాలి. మనం గులాబ్ జామ్ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో పిండి మిశ్రమం ఉండేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్దగా కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండ తీసుకుని రెండు చేతుల మధ్యలో బాగా ప్రెస్ చేస్తూ బాల్లాగా చేసుకోవాలి.
ఇలా బాల్లా చేసిన తర్వాత కొంచెం ఒత్తినట్టుగా మనం అప్పాలు ఎలా అయితే చేసుకుంటామో ఆ షేప్లో వచ్చేటట్లు చేసుకోవాలి. చివర్లు ఇలా పగుళ్ళు వచ్చినట్టయితే కనుక చేతితో ఇలా ఒత్తుకుంటూ బాగా రౌండ్గా చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న పిండి మొత్తం ఇలా అప్పాల షేప్లో తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే అప్పాల్లాగానే కాకుండా ఇలా రౌండ్గా గులాబ్ జామున్లాగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకుని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒకసారి మరీ ఎక్కువ వేసుకోకుండా ఒక 5 నుంచి 6 వరకు వేసుకుంటే సరిపోతాయండి. ఆయిల్ నిండా మొత్తం వేసేస్తే మళ్ళీ వేగడానికి వీలుగా లేక విడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా వేసుకుని కొంచెం 2 నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు మిక్స్ చేసుకోవాలి. లేకపోతే వెంటనే గరిటె పెట్టి కలిపేస్తే విడిపోతాయి. ఇలా ఒక సైడ్ బాగా ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపు జాగ్రత్తగా తిప్పుకుని వేయించుకుని 2 సైడ్స్ ఎర్రగా అయిన తర్వాత బయటకు తీసుకోవాలి. ఇలా చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. తీసుకుని ఇలా వీటిని పక్కనుంచుకోవాలి. ఇలానే మనం రెడీ చేసుకున్న అప్పాలు జామున్లు అన్నీ వేయించుకోవాలి. మనం రౌండ్గా బాల్ షేప్లో చేసినట్టయితే కనుక అచ్చం గులాబ్ జాములు అయితే ఎలా ఉంటాయో అదే టేస్ట్తో ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నీ మీకు ఆయిల్లో పట్టినన్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించేసుకోవాలి. ఇలా అన్నీ వేగించుకున్న తర్వాత పాకం మరీ వేడిగా లేకుండా గోరువెచ్చగా ఉన్న పాకంలో ఒక్కొక్కటిగా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు నాననివ్వాలి. ఎక్కువసేపు నాననవసరం లేదండి. ఇవి రవ్వతో చేసాం కాబట్టి వెంటనే పాకాన్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇలా పాకంలో ఒక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత బయటకు తీసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే రవ్వ స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇది ఏ అకేషన్కైనా చాలా సూపర్గా ఉంటుంది. వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా తేలిగ్గా తయారు చేసేస్తారు. అంత ఈజీ తయారు చేయడం కూడా. చూసారు కదా, ఈ రవ్వ స్వీట్ మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.